ఆలపాటిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూటమి నాయకులు పిలుపునిచ్చారు. ఉమ్మడి కృష్ణా, Guntur జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని ఎమ్మెల్సీ అశోక్ బాబు, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, నజీర్ అహ్మద్ తో పాటు జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా, నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, పార్టీ నాయకులు కోవెలమూడి నాని అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతి కార్యకర్త బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. వైసీపీ నుంచి ఏ అభ్యర్థి పోటీ చేసినా ఓటమి ఖాయమని జోసన్ చెప్పారు. జనసేన పార్టీ నాయకులు బోనపైన శ్రీనివాస్ యాదవ్, డిప్యూటీ మేయర్ సజీలా, రావిల కిషోర్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరగబోయే ఉమ్మడి కృష్ణా Guntur జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి కూటమి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మాత్యులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎవరైతే పట్టభద్రులుగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి పూర్తి చేసుకొని ఉన్నారో వారందరూ కూడా గతంలో ఓటరుగా నమోదైన మరలా తిరిగి నవంబర్ ఆరో తారీఖు లోపల ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు గతంలో ఏ రకంగా పాలన వ్యవస్థలన్నింటినీ చిన్నాభిన్నం చేసి నిర్వీర్యం చేసి రాజ్యాంగాన్నే తిరగరాయాలనే దురాలోచన కలిగినటువంటి పాలకుల ప్రభుత్వం మనందరం చూసాం. అన్ని వర్గాలు అసహనానికి, అభివృద్ధి నోచుకోలేనటువంటి, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిల్చినటువంటి చరిత్రహీనుల్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మనం చూడలేదు. అలాంటి చరిత్రహీనుల్ని చూసే దౌర్భాగ్యం మనందరికీ కలగటం, అందుకనే ఒక ప్రజా తీర్పు అంటే ఇట్లా ఉంటుంది అని ఒక గుణపాఠం చెప్పినా కూడా ఏమాత్రం కూడా మార్పు లేనటువంటి పరిస్థితిని ఈ రోజున రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు ఈ రోజున పరిపాలన చూసి, మంచి ప్రభుత్వాన్ని చూసి వంద రోజులు పూర్తి చేసుకొని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో మంచి ప్రభుత్వం యొక్క పాలన ఏ రకంగా ఉందనేది ప్రతి ఇంటా తెలియాలని చెప్పి ఎవరైతే లబ్ధి పొందిన వాళ్ళు సంక్షేమం ద్వారా కానీ అభివృద్ధికి సోపానం వేసే దశలో దిశలో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోతే ఆ వ్యవస్థలన్నింటినీ మళ్ళీ ప్రక్షాళన చేసుకొని ఏడుకొండల వారికి ఎట్లా సంప్రోక్షణ జరిగిందో ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి తీసుకురావటానికి మళ్ళా ఈ యొక్క ప్రభుత్వ అధినేత సంప్రోక్షణ, ప్రజా సంప్రోక్షణ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఈ యొక్క అధినేతకి కలగటం అనేది చాలా విచారకరం.